పార్టీ ఇచ్చింది మొన్న ఎన్నికల్లో ఒకటి రెండు కాదు, సరిగ్గా నాలుగు వందల ఇరవై వాగ్దానాలు తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చింది, చార్ సౌ బీస్ హామీలు. సో ఇది కూడా ఒక పుస్తక రూపంలో ఎన్ని హామీలు ఇచ్చారు, వాళ్ళు యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పారు, ఎస్సీ డిక్లరేషన్లో ఏం చెప్పినారు, ఎస్టీ డిక్లరేషన్లో ఏం చెప్పారు, మహిళా డిక్లరేషన్లో ఏం చెప్పినారు, అవన్నీ కూడా ఈ హామీలన్నింటినీ కూడా ప్రజల దగ్గరికి తీసుకొని పోతాము. ఆరు గ్యారంటీలే కాదు, చార్ సౌ బీస్ హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మరి ఒక రకమైన వాతావరణ నిర్మాణం చేసి ఒక రకమైన మరి లేని వాతావరణాన్ని కృత్రిమమైన ఒక అనుకూలతను సానుకూలతను సృష్టించుకొని పోయినారో దాన్ని కూడా తప్పకుండా మరి ప్రజల దగ్గరికి తీసుకొని పోవాలి. కాబట్టి ఇది అందరికీ కూడా మా కార్యకర్తలకి ఇది ఇంటింటికి చేరే విధంగా ఈ పుస్తకాన్ని కూడా తీసుకొని పోతాం.
మిత్రుడిని ముఖ్యమంత్రి చేస్తా అని, మూడు ఎకరాల భూమి ఇస్తామని, అదేవిధంగా అర్హులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని, ఇంటికో ఉద్యోగం ఇస్తామన్న, అదేవిధంగా ముస్లిం సోదరులకు సోదరిమణులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చెప్తూ పాత్రికేయ మిత్రులు రాసిన రామాయణం అంతా రాసేందుకుంటుంది, వినడానికి మొత్తం భారతం అంత కథ కూడా ఉంది. టీఆర్ఎస్ చేసిన హామీలు ఎవరు ఫోర్ ట్వంటీ, ఎవరు డబుల్ ఫోర్ ట్వంటీ ప్రజలే బేరీజు చేసుకుంటారు.